హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. జై శ్రీరామ్, జై హనుమాన్. మనం ఈ వీడియోలో హనుమంతుడికి సంబంధించిన పూర్తి జీవిత చరిత్రను తెలుసుకుందాం. కాబట్టి మీరెక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా ఛానల్ని మొదటిగా సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల ఈ ఛానల్లో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామ భక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ ధర్మాలలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. దేశ విదేశాలలో హనుమంతుని గుళ్ళు లేదా విగ్రహాలు లేని ఊరు అరదు. ప్రాచీన కాలంలో ఒక వానర జాతి ఉండేది. ఆ వానర జాతి వారు మనుషులుగానే నాగరికత కలిగి పట్టణాలలో జీవించేవారు. పెళ్లిళ్ళు చేసుకుని సంసారం కొనసాగించేవారు. వారిలో కొందరు వేదాలు, పురాణాలు చదువుకొని మహాపండితులు కూడా ఉండేవారు. మనుషులకు మించిన శక్తియుక్తులు వారి సొంతం. వారికి ప్రత్యేకత ఏంటంటే వెనక ఒక తోక ఉండేది. సభ్యతా సంస్కారం కలిగిన వానరులకు ఒక రాజు ఉండేవాడు. అంటే పేరుకు వానరులైనా మేధస్సులో మనుషులకు తీసిపోని జాతి అది. హిందూ మతంలో హనుమంతునికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుని జయించడం చాలా కష్టం అయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. హనుమంతుని జీవితం గురించి వివిధ గ్రంథాలు ప్రాచారంలో ఉన్నాయి. ప్రధానంగా రామాయణంలో హనుమంతుడు శ్రీరాముని భంటుగానే ప్రస్తావించబడుతుంది. కొన్ని పురాణాలు, ఉపనిషత్తులు, సాంప్రదాయ గ్రంథాలలో మరికొన్ని విషయాలు, కథలు ఉన్నాయి. ఇక జానపద సాహిత్యంలోనూ వివిధ స్థల పురాణాల్లోనూ చాలా గ్రంథాలున్నాయి. ఈ వ్యాసంలో ప్రధానంగా వాల్మీకి రామాయణం ఇతివృత్తాంతమైన కథ క్లుప్తంగా ఇవ్వబడింది. హనుమంతునికి బాల్యంలో అంజనాదేవి పెట్టిన పేరు సుందర. సుందర పేరుకు అర్థము అందమైన పుంజికస్థల. అప్సర అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. కేసరి అనే అతను చాలా బలవంతుడు.
అతను మలయావంతమనే పర్వతం మీద ఉండేవాడు. మలయావంతం అక్కడ ఉన్న పర్వతాలు అన్నిటిలోనూ శ్రేష్టమైనది. శంభసాధనుడనే ఒక రాక్షసుడు యజ్ఞయాగాలను భంగం చేస్తూ దేవ ఋషులను హింసించేవాడు. దేవ ఋషులు బలవంతుడిగా పిలువబడే కేసరిని పిలిచి శంభసాధనుణ్ణి చంపమని ఆజ్ఞాపిస్తారు. మునుల కోరిక మేరకు శంభసాధనునితో యుద్ధం చేసి అతన్ని చంపి దేవ ఋషులకు పీడ తొలగిస్తాడు. సజ్జన స్వభావం కల అతనికి అంజని అనే భార్య ఉంది. వారు సంతానము కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించెను. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సును పండు రూపంలో అంజనకు ఇచ్చెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా ప్రసిద్ధిగాంచెను. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుణ్ణి అంజనీ పుత్రుడు కనుక ఆంజనేయుడిగా పిలిచేవారు. జన్మాంతం బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకమారు ఉద్భవించుచున్న సూర్యబింబమును చూసి పండు అనుకొని తినటకు ఆకాశానికి ఎగురుతాడు. అప్పుడు జరిగిన ఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుని దవడ హనుమపై కొట్టెను. అలా కొట్టడం వల్ల ఆ బాలుని దవడకు చొట్టపడినది. చొట్టపడిన దవడ ఉండడం కలిగిన వాడు కాబట్టి హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బ తిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచటం మానివేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. ఆ తరువాత అధికంగా అల్లరి చేసే హనుమంతుణ్ణి మునులు శపించడం వలన అతని శక్తి అతనికి తెలియకుండా అయిపోయింది. ఆంజనేయుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఒంటరిగా నిద్రపోతున్నాడు. ఆంజనేయుణ్ణి ఇంటి వద్ద వదిలిపెట్టి పళ్ళు తీసుకురావడానికి అడవికి వెళ్తుంది తన తల్లి. ఆకలి వేసి మెలకువ వచ్చి ఆంజనేయుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని బింబాన్ని చూసి పండుగా భ్రమించి పట్టుకుని తినడానికి ఒక్కసారి ఆకాశం పైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగంతో సూర్యుడి వైపు దూసుకుపోతున్న ఆ బాలుణ్ణి చూసి దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూడసాగారు. మహాశక్తివంతుడైన హనుమంతునికి సూర్యుడి వల్ల వేడి తగలకుండా వాయువు తన చుట్టూ చల్లబరుస్తున్నాడు. సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపుకు దూసుకొస్తున్న పిల్లాడిని గమనించి పెద్దయిన తరువాత అనేక ఘనకార్యాలు చేసే మహత్త వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుణ్ణి పట్టుకోవడానికి రాహు వేగంగా సమీపిస్తున్నాడు. అతనికి అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకువస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలబోయాడు. హనుమంతుడు రాహువుకు మరో రాహులా కనిపిస్తాడు. వెంటనే ఇంద్రుని వద్దకు వెళ్ళి తను చూసింది చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతమెక్కి వజ్రాయుధం తీసుకొని రాహుతో వచ్చి ఎంతో వేగంతో పోతున్న హనుమంతుడిని చూస్తాడు. వేగంగా వెళ్తున్న హనుమంతుడికి ఐరావతం తెల్లగా ఒక పండులా కనిపిస్తుంది. దాన్ని చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యంగా అందుకోవాలని పోతుంటాడు. ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా హనుమంతుడి మొహంపైకి విసురుతాడు. ఆ వజ్రాయుధం ఘాటికి హనుమంతుడి ఎడమ చెంపకు బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతంపై పడిపోతాడు. వాయుదేవునకు ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలిగింది. లోకాలలో గాలి లేకుండా చేస్తాడు. సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవునికి వివరించారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంట పెట్టుకుని వెళ్తాడు. ఆమె బాల హనుమంతుణ్ణి ఒడిలో పెట్టుకుని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరించాడు. బ్రహ్మ అతన్ని దీవించి తన హస్తములతో బాల హనుమానును ఒక్కసారి నిమరగానే అతని శరీరంపై గాయాలు మాయమైపోయి దేహం ప్రకాశిస్తుంది. బ్రహ్మ స్పర్శలోని మహత్తు వల్ల అతడు నిద్రలోంచి లేచిన వాడి వల్లే లేచాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలకి పంచి ప్రాణులను రక్షించాడు. లోకంలో వ్యవస్థ మళ్లీ సక్రమంగా పనిచేయడం జరిగింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయుడికి వరాలు ఇవ్వవలసిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలికనిచ్చి తన వజ్రాయుధం వల్ల హనుమాన్ గాయపడినందున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని చెప్తాడు. సూర్యుడు తన తేజస్సులో సూర్యోవంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలను నేర్పిస్తానంటాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదంటాడు. యముడు తన కాలదండం ఇతనిని ఏమీ చెయ్యదని, మృత్యువు లేదని వరమివ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరమిచ్చారు. బ్రహ్మ చిరాయునిచ్చి బ్రహ్మాస్త్రం ఇతనిని కట్టిపడేయలేదని చెప్తాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగలిగిన వాడని దీవించి దేవతలని వెంట పెట్టుకొని తిరిగి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. ఇక హనుమంతుడి విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనాంతంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటుగా తాను ఎగురుతూ విద్య నేర్చుకుని హనుమంతుడు సకల విద్యల్లోనూ వ్యాకరణంలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణంలోనూ మహాపండితుడై హనుమంతునికి పేరు.
వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కూడా కథ. హనుమంతుడు మహాశక్తివంతుడు, బలశాలి అయిన సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల కొంట పిల్లవాడిగా మరీ అల్లరి చేసేవాడు. మునులు నారచీరలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగిస్తాడు. అప్పుడు మునులు హనుమంతునికి శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి, ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలుస్తుందని అంటారు. అందువల్ల ఆగడాలు తగ్గి హనుమంతునికి చదువు ధ్యాస పట్టింది. గురుదక్షిణగా సూర్యుని కొడుకుకు అంటే సుగ్రీవునకు మంత్రిగా ఉండటానికి హనుమంతుడు అంగీకరించాడు. సుగ్రీవుడు అతని అన్న వాలి కిష్కింధలో ఉన్న వానరులు. విద్య ముగిసింది, ఇక ఉద్యోగం వెతుక్కోవాలి. అప్పుడు వానరులకు వృక్షరజనుడు రాజై కిష్కింధను రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతనికిద్దరు కొడుకులు, వాలి, సుగ్రీవులు. వాలి రాజైన తరువాత సుగ్రీవునికి అంతరంగికుడిగా ఆంజనేయుడు పనికి కుదిరాడు. వాలి మహాబల సంపన్నుడు. రావణాసుడంతటి వాడే అతని శక్తి ముందు తల వంచి స్నేహితుడిగా మారిపోయాడు. ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలితో యుద్ధం చేయడానికి వచ్చాడు. ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వాలి సుగ్రీవులు అతని ముందుకొచ్చారు. వారిని చూడగానే మాయావికి పై ప్రాణాలు పైకే పోయాయి. భయపడి పారిపోయాడు. వాలి అతన్ని వదలక అనుసరించాడు. మాయావి ఒక బిలంలోకి దూరి మాయమైపోయాడు. వాలి సుగ్రీవునితో, నువ్వు ఇక్కడే నా కోసం వేచి ఉండు, వాడెక్కడున్నా సరే వాడిని చంపి గాని తిరిగిరాను అని బిలంలోకి దూరాడు. ఏడాది పాటు ఆ బిలం దగ్గరే గడిపాడు. ఇంతలో రాక్షసుల ఆర్తనాదాలు ఏరులై పారుతూ రక్తం బిలం నుంచి బయటికి వస్తుంది. సుగ్రీవుడు రాక్షసుల చేతిలో చనిపోయాడని భావించిన వాలినే జయించిన రాక్షసుడు తిరిగి బయటకు వస్తే తమ జాతి మనుగడకే ప్రమాదమని భావించి బిలాన్ని ఒక పెద్ద రాయితో మూసి విచారిస్తూ కిష్కిందకు పోయి జరిగిన సంగతి చెప్పి వాలికి అంత్యక్రియలు చేస్తాడు. వానర పెద్దలు సుగ్రీవుణ్ణి రాజు చేస్తారు. కొన్నాళ్లకు బిలం ముందు ఉన్న రాయిని కాలితో తన్ని కిష్కిందకు వస్తాడు వాలి. అతనికి జరిగిన సంగతి సుగ్రీవుడు చెప్పబోగా వినక తన్ని చంపడానికి సిద్ధమవుతాడు. ఇక అక్కడ ఉంటే ప్రమాదమని భావించి సుగ్రీవుడు అరణ్యాలకు పారిపోతాడు. తన జాడ వాలికి తెలిసినప్పుడల్లా వేరే తానకు మారిపోతాడు. తనకి కష్టకాలంలో ఉన్న నలుగురు మంత్రులలో హనుమంతుడు ఒక్కడు. నిజానికి వాలి కంటే హనుమంతుడు బలవంతుడు. మునుల శాపం వల్ల తన బలం గుర్తించలేనందువల్ల అతను సుగ్రీవునితో పాటు అడవిలోకి పారిపోవలసి వచ్చింది. ప్రతిరోజు ప్రాణ భయంతో విలపిస్తున్న సుగ్రీవునితో ఒకరోజు ఇలా అన్నాడు.
మీ అన్న ఒకసారి దుంబీబి అన్న రాక్షసుణ్ణి చంపాడు. వాలి అతన్ని ఎత్తి పడవేయగా ఋషివృంగ పర్వతం మీద తపస్సు చేస్తున్న మాతంగ మహర్షి మీద ఆ కళేబరం పడింది. కోపంతో మాతంగముని ఆ పర్వతానికి వాలి వస్తే తల పలిగి చస్తాడని శపిస్తాడు. మీ అన్న అక్కడికి రాడు, మనం అక్కడ ఉండటం ఎంతో క్షేమమని హనుమంతుడు సుగ్రీవునికి చెప్పెను. ఆ సలహా సుగ్రీవునికి నచ్చింది. హనుమంతుణ్ణి మెచ్చుకొని అక్కడ సుఖంగా ఉండసాగాడు. రామలక్ష్మణులు అడవిలో ఉంటుండగా సీతను రావణుడు అపహరించుకుని లంకకు తీసుకుపోతాడు. ఆమె జాడకై వెతుకుతూ వారు ఆ పర్వతాన్ని చేరుకుంటారు. వారిని చూసి వాలి తన కోసం ఇద్దరు వీరులను పంపించాడని భావించి సుగ్రీవుడు హనుమంతుణ్ణి వెళ్ళి సంగతి కనుక్కోమని కోరతాడు. హనుమంతుడు భిక్షునిగా రూపం మార్చుకొని రామలక్ష్మణులకు అతిథి పూజ చేసి, అయ్యా, మీరు మహాపురుషులని చూస్తూనే తెలుస్తోంది, మరి ఇక్కడ సంచరించడానికి కారణమేమిటి అని అడుగుతాడు. నేను సుగ్రీవుని మంత్రిని, వానరుణ్ణి, కామరూప విద్య తెలిసిన వారిని కావటం వల్ల ఈ రూపంలోకి మారాను. అందుకు రాముడు ప్రేమతో హనుమ అని పిలిచాడు. వెంటనే హనుమ రామునికి పాదాభివందనం చేసి నిజరూపం ధరిస్తాడు. అప్పుడు రాముడు, చూశావా లక్ష్మణ, మనమే సుగ్రీవుని కలవాలని భావించాము. అతని దూత మన వద్దకు వచ్చాడు. ఇతడి సంభాషణలో ఒక అపశృతి లేదు. మహా వ్యాకరణ పండితుణ్ణి తెలుస్తోంది. ఎవరినైనా ఇట్టే మాటలతో ఆకట్టుకోగలడు అని మెచ్చుకొని తన వృత్తాంతమంతా చెప్తాడు. అలాగే హనుమంతుడు కూడా సుగ్రీవుని గురించి చెప్పి వాళ్ళిద్దరినీ తీసుకొని సుగ్రీవునికి పరిచయం చేస్తాడు. సీత అన్వేషణలో తాము సహాయం అందించడానికి, అలాగే వాలిని వధించి సుగ్రీవుణ్ణి రాజుని చేసే విషయంలో రాముడు సహాయించడానికి ఒప్పందం తీసుకొని అగ్నిసాక్షిగా సుగ్రీవుడు రాముడు స్నేహితులయ్యారు. ఆనాటి కాలంలోనే రాముడు వాలిని వధించి సుగ్రీవుణ్ణి రాజుని చేస్తాడు. రాజైన తరువాత సుగ్రీవుడు భోగాలను రుచి చూసి రాముడికిచ్చిన మాటలను మరచిపోగా లక్ష్మణుడు కిష్కిందకు వచ్చి హెచ్చరించాడు. అప్పుడు సుగ్రీవుడు వానర వీరులను చేరపిలిచి ఒక్కొక్కరిని ఒక్కొక్క గుంపుకు నాయకుణ్ణి చేసి ఒక్కొక్క దిక్కుకు పంపుతూ కొందరు వానర వీరులతో హనుమంతుణ్ణి దక్షిణ దిక్కుకు పంపాడు. నెల రోజుల గడువులో సీత జాడ కనుక్కోవాలని షరతు విధిస్తాడు. హనుమంతుడి దళంలో అంగదుడు కూడా ఉన్నాడు. అంగదుడు కిష్కిందకు యువరాజు. అలా వెళ్ళిన వారు చెట్లు, పుట్టలు, అడవులు, కొండలు గాలిస్తూ అలసిపోయారు. సుగ్రీవుడు పెట్టిన గడువు నెల రోజులు ఇట్టే అయిపోయాయి. కానీ వారికి సీత జాడ మాత్రం తెలవటం లేదు. ఆకలి దప్పులతో కదలలేని స్థితికి చేరుకున్నారు. అలసిపోయి ఉన్నవారికి ఒక బిలం, ఆ బిలం నుండి వస్తున్న హంసలు మొదలైన పక్షులు కనిపించాయి.
పక్షులు వస్తున్నాయని కనుక నీరు చెట్లు సమృద్ధిగా ఉండే చోటు అని ఊహించి అంతా బిల మార్గంలో ప్రవేశించి వెళ్లారు. యోజనం పైగా నడిచిన వారికి అక్కడ ఏమీ కనబడక ప్రాణాలు గడ్డకట్టే స్థితికి వచ్చాయి. అలా దీనంగా ఉన్న వేళ వారికి ఒక అద్భుతమైన పూల గుత్తలు, విమానాలు, బంగారు శోభానాలు కలిగిన మణిమాన్య మండపాలు, స్వర్ణ వర్ణాలతో ఉన్న తాబేలులు, చేపలు, నిర్మలమైన నీళ్లు, పళ్ళు ఉన్న స్థలం కనిపించింది. అక్కడ అగ్నిలా ప్రకాశిస్తున్న ఒక తపస్వి ఉంది. హనుమంతుడు ఆమెకు చేతులెత్తి నమస్కరించి తమ వృత్తాంతం చెప్పుకున్నాడు. ఆమె వారికి ఆతిథ్యం ఇచ్చి తన పేరు స్వయం ప్రభ అని, హేమ స్నేహితురాలని, ఇది విశ్వకర్మ నిర్మించిన ప్రదేశమని, ఇక్కడకు వచ్చిన వారు తిరిగి పోలేరని చెప్పి వానరులపై దయతో బిలం దాటించింది. వారికి పరిసరాల వివరాలు తెలిపి జాగ్రత్తలు చెప్పింది. వారు బయటకు వచ్చి సీతను చెప్పిన గడువులో వెతికి గుర్తించలేనందున చండశాసనుడైన సుగ్రీవుడు మరణదండన విధించి తీరుతాడని, ఇలా ఆకలి దప్పులతో మరణించడమే మంచిదనుకున్నారు. వానర మూకను సంపత్తి అనే పక్షి గమనించి చాలా కాలానికి తనకు ఆహారం సమృద్ధిగా దొరికిందని వారితో అని భక్షించడానికి పూనుకున్నది. అప్పుడు అంగదుడు హనుమతో, చూసావా హనుమ, జటవాయుల మనకు దురదృష్టకరమైన మరణం రాసిపెట్టి ఉన్నది అన్నాడు. సంపత్తికి జటవాయు సోదరుడు. సంపత్తి వారితో, ఓయి జటవాయును నీవు ఎరుగుదువా అని ఆసక్తిగా అడిగింది. అప్పుడు హనుమ సీత అన్వేషణం దాకా మొత్తం కథను చెప్తాడు. అది విని సంపత్తి, నాయన, జటవాయువు నా సోదరుడు. అతని మరణానికి కారణమైన రావణుడిపై వృద్ధుడైన నేను పగ తీర్చుకోలేను. కానీ నాకు యోజనల దూరం ఇక్కడ నుంచి చూసే శక్తి ఉన్నది. సీత సముద్రానికి అవతల లంకా నగరంలోని అశోక వృక్షం కింద భర్త కోసం విలపిస్తున్నది. సముద్రాన్ని దాటి వెళ్ళి ఆమెను రక్షించండి అన్నాడు. ఇక 100 యోజనాల విస్తరమున్న సముద్రాన్ని ఎలా దాటాలన్న ప్రశ్న తలెత్తింది. చివరకు జాంబవంతుడు హనుమంతుడే ఈ పనికి తగినవాడని, తన శక్తి తనకు తెలియదు కనుక హనుమంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పాడు. ఆ ఆపద నుండి అందరినీ కాపాడటానికి హనుమంతునికే సాధ్యమవుతుందని చెప్పాడు. హనుమంతుడు పర్వకాల సముద్రంలా పొంగిపోయాడు. 100 ఆమడల సముద్రాన్ని దాటి వస్తానని, సీతమ్మను చూచి వస్తానని అందరికీ ధైర్యం చెప్పి మహేంద్రగిరిపైకి ఎక్కుతాడు. హనుమంతుని కార్యదీక్ష సాఫల్యతలు సుందరాకాండంలో పొందుపరచబడ్డాయి. సుందరాకాండం పారాయణం చేస్తే విఘ్నములు తొలగి కార్యములు చక్కబడతాయని, విజయాలు చేకూరుతాయని విస్తారమైన విశ్వాసం చాలా మందిలో ఉంది. సుందరకాండలో అనేక శ్లోకాలు, ప్రార్థనలు ఉంటాయి.
హనుమంతుడు సన్నద్ధుడై దేవతలకు మొక్కి మహేంద్రగిరిపై నుండి లంఘించాడు. దారిలో మైనాకుని ఆతిథ్యాన్ని వినయంతో తిరస్కరించి సురస అనే నాగమాత పరీక్షను దాటి సింహిక అనే ఛాయగ్రాహక రాక్షసిని సంహరించి రామబాణముల లంకలో వాలాడు. చీకటి పడిన తరువాత లంకని దండించి మాయుని అపురూపమైన సృష్టి అయిన లంకలో ప్రవేశించి సీతను వెతకసాగాడు. చిన్న శరీరము ధరించి హనుమంతుడు రావణుని మందిరంలోనూ పానాశాలలోనూ పుష్పక విమానంలోనూ అన్ని చోట్ల సీతను వెతికాడు. నిద్రిస్తున్న స్త్రీలలో మండోదరిని చూచి సీత అని భ్రమించాడు. మరలా తప్పు తెలుసుకుని అన్వేషణ కొనసాగించాడు. సీతమ్మ జాడ కానక చింతించాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఊరికే వెనకకు మరలి అందరినీ నిరాశపరచడానికి సిద్ధంగా లేడు. రామలక్ష్మణులను, జానకిని, రుద్రుణ్ణి, ఇంద్రుణ్ణి, యమునికి, వాయుదేవునికి, సూర్యచంద్రులకు, బ్రహ్మకు, అగ్నికి, సకల దేవతలను నమస్కరించి అశోకవనంలో సీతను వెదకడానికి బయలుదేరతాడు. అక్కడ శిశుపా వృక్షం కింద రాక్షసుల కాంతలచే పీడించబడుతున్న సింహముల మధ్యున్న లేడివలే భీతమైన కృషించిన సీతను చూచాడు. ఈమె సీతయే అని నిర్ధారించుకున్నాడు. అక్కడికి కామరూపుడైన రావణుడు వచ్చి ఆమెను బెదిరించి తనకు వశం కావాలని ఆదేశించాడు. శ్రీరాముని బాణాగ్నితో లంక భస్మమవుతుంది అన్నట్టుగా తథ్యమని సీత రావణునికి గట్టిగా చెప్తుంది. 2 నెలల మాత్రము గడువు పెట్టి రావణుడు వెళ్ళిపోయాడు. రాక్షసకాంతలు సీతను నయానా భయానా అంగీకరించాలని ప్రయత్నిస్తూ ఉండటం వలన ప్రాణత్యాగం చెయ్యాలని సీత నిర్ణయించుకున్నది. వారిలో సహృదయమైన త్రిజట అనే రాక్షసకాంతకు ఒక కల వచ్చింది. తెల్లని ఏనుగెక్కి వచ్చి రామలక్ష్మణులు సీతను తీసుకుని పోయినట్లు, లంక నాశనమైనట్లు, రావణదూతలు హతమైనట్లు వచ్చిన ఆ కలను విని రాక్షస కాంతలు బిత్తిరిపోయారు. సీతకు శుభశకునములు కనిపించసాగాయి. ఇంకా ఆలస్యము చేయరాదని హనుమంతుడు సీతకు కనిపించి మెల్లగా తన వృత్తాంతమును, రాముని దుఃఖమును వివరించి రాముడిచ్చిన ఉంగురాన్ని ఆమెకు అందించాడు. సీత దుఃఖించి అందరి క్షేమములను అడిగి ఆపై రాముణ్ణి వర్ణించమని కోరింది. హనుమంతుడు భక్తితో ఆజానుభావుడు, అరవింద్ర నేత్రుడు, శుభలక్షణములు కలిగినవాడు, అనన్య సుందరుడు అయిన రాముణ్ణి అతని సోదరుడైన లక్ష్మణుణ్ణి వర్ణించగా విని సీత సంతోషించింది. హనుమంతుణ్ణి ఆశీర్వదించి తన చూడామణిని ఆనవాలుగా ఇచ్చింది. 2 నెలలలో రాముడు తనను కాపాడుకున్నా తాను బతుకునని చెప్పింది. ఇక హనుమంతుడు పనిలో పనిగా రావణుడితో భాషింపవలనని, లంకను పరిశీలించవలనని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఉగ్రకారుడై వనములను అడ్డు వచ్చిన వేలాది రాక్షసులను, రావణుడు పంపిన మహావీరులను హతమర్చి కాలుని వలె మకర తోరణాన్ని అధిష్ఠించి కూర్చున్నాడు. చివరకు ఇంద్రజిత్తు వేసిన బాణానికి స్పృహ కోల్పోయినట్టు నటించి రావణుని వద్దకు వెళ్ళాడు. సీతమ్మ అప్పజెప్పిన రాముని శరణు వేడి లంకను కాపాడుకోమని, ప్రాణాలు దక్కించుకోమని హితవు చెప్పాడు. రావణుడు ఉగ్రుడై హనుమంతుణ్ణి చంపమని ఆజ్ఞాపించగా విభీషణుడు అన్న అతిథిగా వచ్చిన వానరుణ్ణి చంపితే పాపం తగులుతుందని చెప్పగా రావణుడు తోకకు నిప్పు పెట్టమని ఆదేశించాడు. కాలిన తోకతో హనుమంతుడు లంకను దహించి మరొక మారు సీతను దర్శించి మరలా వెనుకకు ప్రయాణమై మహేంద్రగిరిపై వాలాడు. చూచాను సీతమ్మను అంటూ జరిగిన సంగతులన్నీ సహచరులకు వివరించాడు. ఆపై అంతా కలిసి సుగ్రీవుడు రామలక్ష్మణులు ఉన్న చోటుకు వచ్చి సీత జాడను, ఆమె సందేశమును వివరించారు. ఆపై చేయవలసింది ఆలోచించమని కోరారు. హనుమంతుడు చేసిన మహోపకారానికి రాముడు, ఇంతటి కార్యాన్ని మరెవ్వరూ సాధించలేరు. మా అందరి ప్రాణములను నిలిపిన ఆపద్బాంధవుడు నీవు. నీ వంటి దూత మరొకరు లేరు. గాఢ ఆలింగనం కంటే నీకు నేనేమి బహుమానము ఇవ్వగలను
అని హనుమానును కౌగిలించుకొనెను. తరువాత అందరూ ఆలోచించి యుద్ధమునకు నిర్ణయించుకున్నారు. లంకానగరం స్వరూపాన్ని, భద్రతా ఏర్పాట్లను వివరంగా రాముడికి హనుమంతుడు చెప్పాడు. శరణు జోచిన విభీషణుని మిత్రునిగా ఆదరించమని హనుమంతుడు సలహా ఇచ్చాడు. సరైన సమయము చూసి నీలుని నాయకత్వంలో బ్రహ్మాండమైన కపిసేన దక్షిణముకు పయనమై సాగర తీరము చేరుకున్నది. వానర వీరులు రాక్షస సేనలకు మధ్య మహాభీకరమైన యుద్ధం ఆరంభమైంది. ఆ యుద్ధంలో అనేక మంది రాక్షసులు హనుమంతుని చేతిలో మరణించారు.
ఇంద్రజిత్తు శక్తి అనే అస్త్రాన్ని ఉపయోగించగా దానిని అడ్డుకోవడానికి ప్రయత్నించి మూర్ఛపోయాడు లక్ష్మణుడు. చూసి రాముడు రథం దిగి లక్ష్మణుణ్ణి లేపడానికి వస్తాడు. విష్ణు అవతారమైన లక్ష్మణుడు భూమికి అతుక్కుపోయి బరువుగా అవుతాడు. రావణుడు లేపడానికి వంగినప్పుడు అప్పుడే స్పృహలోకి వచ్చిన హనుమంతుడు వేగంగా వచ్చి కడుపులో ఒక గుద్దు గుద్దుతాడు. అలాగే మోకాలు మీద కూర్చున్నాడు రావణుడు. వెంటనే హనుమంతుడు లక్ష్మణుణ్ణి జాగ్రత్తగా పక్కకి తీసుకుని వచ్చాడు.
తరువాత రాముడు హనుమంతుని భుజాల మీద ఎక్కి రావణుతో యుద్ధం చేశాడు. తరువాత ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వల్ల చాలా మంది వానరులు హతమయ్యారు. అప్పుడు జాంబవంతుడు కొద్దిగా తెలివి తెచ్చుకుని అంజనా కుమారుడు ఆంజనేయుడు చిరంజీవిగానే ఉన్నాడు కదా అని అడిగాడు. అలా అడిగినందుకు విభీషణుడు ఆశ్చర్యపడగా జాంబవంతుడు ఇలా అన్నాడు. హనుమంతుడు సజీవుడుగా ఉంటే వానరసేన చచ్చినా బ్రతికి తీరుతుందన్నమాటే. దీనికి వ్యతిరేకంగా జరిగితే మేము బ్రతికున్నా చచ్చినట్లే. వేగంలో వాయువుతోనూ ప్రకారంలోనూ అగ్నితోనూ సహిసమానుడైన హనుమంతుడంటేనే మాకు పంచ ప్రాణాలు ఆశ ఉంది.
జాంబవంతుడు హిమాలయ పర్వతం మధ్య ఉన్న
ఓషధి పర్వతము మీద సంజీవిని ఔషధము తీసుకొని రమ్మని హనుమను కోరాడు. జాంబవంతుని కోరిక మేరకు హనుమంతుడు రామచంద్రునికి సాగరానికి నమస్కరించి తానే ఒక పర్వతంలా పెరిగి సుదర్శనంలా ఆకాశంలోకి దూసుకుపోయాడు. ఆకాశ మార్గాన సంజీవిని పర్వతం మీదికి వెళ్ళి ఔషధం కోసం వెతకసాగాడు. ఔషధాలు కనిపించనందున హనుమ ఆ పర్వతాన్ని సమూలంగా ఎత్తి పట్టుకొని నింగిలో మరో సూర్యునిలా యుద్ధానికి వచ్చాడు. రామలక్ష్మణులు మిలిగిన వానరులు స్పృహలోకి వచ్చారు. విగతులై వానరులు కూడా పునర్జితులయ్యారు. తరువాత మళ్లీ పర్వతాన్ని తీసుకొని వెళ్లి హనుమంతుడు యథాస్థానంలో ఉంచి వచ్చాడు. తరువాతి యుద్ధంలో లక్ష్మణుని చేతిలో ఇంద్రజిత్తు మరణించాడు.
మరుసటి రోజు రాముడు రావణుల మధ్య పోటాపోటీగా అస్త్రాలు విడిచిన రావణుడు మరణించడం లేదని రాముడు ఆశ్చర్యానికి గురవుతాడు. రావణుడు సోదరుడు విభీషణుడు రావణుడి మరణం అతని నాభిలో ఉందని చెప్పగా రాముడు అస్త్రాన్ని వదిలినప్పుడు హనుమంతుడు వాయుదేవునికి స్మరించి అస్త్రం నాభికి పోవాలని వేడుకుంటాడు. అలాగే జరిగి రావణాసురుడు మరణించాడు. యుద్ధం అనంతరం రాజాభీక్షుడైన విభీషణుని ఆజ్ఞతో హనుమంతుడు లంకలో ప్రవేశించి సీతకు విజయవార్త చెప్పాడు. సీత అగ్ని ప్రవేశానంతరం సీతా రామలక్ష్మణులు అయోధ్యకు వచ్చారు. వైభవంగా పట్టాభిషేకం జరిగింది. శ్రీరాముడు సీతకొక నవరత్నాలు పొదిగిన ముత్యాల దండను ఇచ్చాడు.
ఆమె తన మెడలో ఉన్న ముత్యాల హారం తీసి చేతబట్టుకొని ఒకసారి రాముణ్ణి మరొకసారి వానరుణ్ణి చూడసాగింది. సీత మనసు తెలుసుకున్న రాముడు, జానకి బలము పరాక్రము బుద్ధి ఉండి నీకు అమితానందం కలిగించిన వారికి ఆ ముత్యాల హారం ఇవ్వు అన్నాడు. అన్న మరుక్షణంలోనే దాన్ని సీతమ్మ తల్లి హనుమంతుని చేతిలో పెట్టింది. హారంతో హనుమంతుడు చంద్రకాంతి కలిగిన తెల్లని మబ్బుల్లా ప్రకాశించాడు. తరువాత హనుమంతుడు ఆ దండను పిచ్చి దండలా తుంచి వేసేశాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. లక్ష్మణునికి కోపం వచ్చి, ఆంజనేయ, నీవు ఏమి చేసినట్టు అని ప్రశ్నించాడు. హనుమంతుడు మాత్రం శ్రీరాముడు లేని ఈ దండకు అనవసరం అని పలికెను. అప్పుడు లక్ష్మణుడు మరింత కోపోగ్రస్తుడై, శ్రీరాముడు నీలో ఉన్నాడా అని ప్రశ్నించెను. శ్రీరాముడు మాత్రం అంత ప్రశాంతంగా గమనిస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు తన హృదయాన్ని చీల్చెను. అప్పుడు హనుమంతుని హృదయం నుండి కాంతివంతంగా సీతారాములు కనిపిస్తారు. అందరూ ఆశ్చర్యం ఆనందంతో పరవశితులయ్యారు. ఇక ఇదండి హనుమంతుడి జీవిత చరిత్ర. ఈ వీడియోని పూర్తిగా చూశారనే భావిస్తున్నాను. అలాగే ఈ కథ మీరు చక్కగా విన్నారనే భావిస్తున్నాను. ఈ కథ మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంతటి మహా అద్భుతమైన హనుమంతుని జీవిత చరిత్రను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేస్తారనే భావిస్తున్నాను. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.